Telugu సినీ ప్రపంచానికి తలమానికంగా నిలిచే ప్రతిష్టాత్మక గామా అవార్డుల ప్రధానోత్సవాన్ని ఫిబ్రవరి పన్నెండున నిర్వహించనున్నారు. దుబాయ్ జబీల్ పార్క్ వేదికగా జరగనున్న అవార్డుల ప్రధానోత్సవానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు. దుబాయ్లోని తెలుగువారు ఈటీవీతో కలిసి వరుసగా మూడో ఏడాది అవార్డులను అందిస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన గామా జీవన సాఫల్య పురస్కారం రెండు వేల పదిహేనును రెబల్ స్టార్ కృష్ణంరాజుకు అందించబోతున్నట్లు అవార్డుల కమిటీ అధ్యక్షులు త్రిమూర్తులు తెలిపారు. రెండు వేల పదిహేనులో విడుదలైన చిత్రాల నుంచి గ్రాండ్ జ్యూరీ నిర్ణయించిన మేరకు సంగీత దర్శకుడు, ఉత్తమ గాయని, ఉత్తమ గాయకుడు, ఉత్తమ బ్యాక్ గ్రౌండ్ సంగీతం, ఉత్తమ గీత రచన తదితర కేటగిరీల్లో అవార్డులు అందించనున్నట్టు తెలిపారు. తెలుగు సినిమాను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లిన బాహుబలి చిత్ర యూనిట్ అవార్డుల ప్రధానోత్సవానికి హాజరు కానుంది. మనో సుమ కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా వ్యవహరించనున్నారు.
టూ ఇయర్స్గా గామా అవార్డ్స్ అని ఆ, మీ సహకారంతో విజయవంతం చేశాము. ఈ సంవత్సరం కూడా మూడవ సంవత్సరంలో అడుగుపెట్టాము. ప్రపంచంలోనే ఒక మార్క్ కింద క్రియేట్ అయిన బాహుబలి టీము ఆ, గామా అవార్డ్స్కి వస్తుంది. మేము మూవీ ఆఫ్ the ఇయర్గా ప్రత్యేకమైన స్థానం కల్పించాలని గామా అవార్డ్స్లో నిర్ణయించాము.
ఫస్ట్ ఇయర్ నేను ఆ కార్యక్రమంలో దుబాయ్లో నేను ఒక డివోషనల్ ఆల్బమ్ రిలీజ్ చేయడం జరిగింది రాఘవేంద్ర గారు, బాలు గారి చేతుల మీదుగా. అండ్ నేను అసలు ఊహించలేదు ఒక ఆల్బమ్, అందులోని డివోషనల్ ఆల్బమ్ దుబాయ్లో రిలీజ్ అవుతుందని. And second year so as a గెస్ట్గా పార్టిసిపేట్ చేశాను. అండ్ ఈ ఇయర్ కూడా నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది అంత ప్రెస్టీజియస్ ఫంక్షన్లో నేను పాలు పంచుకుంటున్నందుకు.
హోల్ టీమ్ కాకపోయినా most of the team will try to be there and participate in the awards. And one more thing ఏంటంటే మాకు why we're really happy is మేము మా కంపెనీ స్టార్ట్ చేసింది Arka Media Works, we started in two thousand one. అప్పటి నుంచి it's almost fifteen years. అప్పటి నుంచి మమ్మల్ని ఫస్ట్ సపోర్ట్ చేసింది, అప్పటి నుంచి కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తుంది ETV అండి. So we have a strong relationship, association with E T V, and I really we feel that we're part of the E T V organization. So అందుకని we're really happy on that count. So with that, thank you very much and wishing the GAMA Awards all the best.